సునీల్ అన్న గారి సూచనల మేరకు మన మండల అధ్యక్షులు మదన్న ఆధ్వర్యంలో ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి మా మండల పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు నందగోపాల్, అజిత్ అన్నకి, ద్వారకనాథ్ అన్నకి, కృష్ణమూర్తి అన్నకి, మోహన్ అన్నకి, చంద్రన్నకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ యొక్క విధానాన్ని మరొకసారి బట్టబయలు చేసుకున్నారు. వాళ్ళ సిస్టమే అరాచకం, ఎప్పుడు కూడా హత్య రాజకీయం, దోపిడీ రాజకీయం, ఎదుటి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి రాష్ట్ర ప్రజలను అశాంతితో గురి చేసి రాజ్యం ఏలాలన్న దృక్పథంతో నడిచేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని మరొకసారి రుజువు చేసుకున్నటువంటి సందర్భం. అసలు ఈ అంబటి రాంబాబు గారు ఒక సీనియర్ నాయకుడు, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనూ కూడా మంచి పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా సందర్భంలోనో లేకపోతే ఏదన్నా మాట తూలి మాట్లాడడం వేరు, ఒక ప్రణాళికబద్ధకంగా ఆయన్ని అంత అంత అవమానకరంగా దూషించడం అనేది ఎవరు కూడా, అంటే ఏ పార్టీ కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు నేడు కల్పించారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈరోజు కూడా ఎందుకు జరిగింది, అసలు ఎందుకు అంబటి రాంబాబు గారు ఈ మాదిరిగా వ్యవహరించాడు అనే దానికి ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళకి అంటే యాక్షన్ ప్లాన్ ఉంటుంది. అంటే ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకి గొడ్డల పోటు కేసు అందరికి తెలిసినటువంటి విషయం. వాళ్ళు ఏం చేశారు, ఒక ప్రణాళిక గుండెపోటు అన్నారు, తర్వాత గంట సేపు తర్వాత గొడ్డల పోటు అన్నారు, సాయంకాలానికి వచ్చేటప్పటికి నారావారి రక్త చరిత్ర అన్నారు. అంటే ఒక ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉంటారు. అసలు జరిగినటువంటి సంఘటన ఏంటి? టీడీపీ కార్యకర్తలు కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ జరిగింది, ఈ కల్తీలో ఆ రోజు అవినీతికి పాల్పడింది వైఎస్ఆర్ ప్రభుత్వం అని వాళ్ళు ఫ్లెక్సీలు వేశారు. ప్రజాస్వామిక విధంగా ప్రజలకు తెలియజేయడం ప్రజాస్వామ్య హక్కు. మీరు చేసినటువంటి తప్పుని గుంటూరులో ఉన్నటువంటి ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఫ్లెక్సీ కట్టడం తప్పు ఎలా అవుతుంది? ఆ ఫ్లెక్సీల్ని దగ్గరికి వెళ్ళి రేపు లోపల మీరు తీకిపోచే చించేస్తారని ఒక ప్రణాళిక హెచ్చరిక తయారు చేయడం, రెండో రోజు నిజంగానే వస్తాడా లేకపోతే ఏదైనా జనాలతో వస్తారని టీడీపీ కార్యకర్తలు అక్కడ ఉంటే రచ్చని క్రియేట్ చేసినట్టు చేసి చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా దూషించడం అనేది ఇది ఒక విధమైనటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం, మీరు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు బయటకు రాకుండా చేసే ఒక ప్రణాళికబద్ధంగా చేస్తున్నారే కదా అని అనిపిస్తుంది. మొత్తం మీద అంబటి రాంబాబు గారు సామాన్యుడు కాదు, ఎందుకంటే ఆయన ఒక అడ్వకేటు, మాజీ మంత్రి. ఆయన నుంచి వచ్చే ప్రతి మాట ఒక ప్రణాళికతోనే వస్తుంది. ఇది మొత్తం కూడా అంబటి రాంబాబు నోటుకుంట వచ్చిన ఈ పలికిన ప్రతి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు పలికించారన్నది ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా గుర్తిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా మీరు ఏదైనా చేయాలంటే అభివృద్ధిలో ఉన్న లోపాలను ఎత్తి చూపించడానికి మీకు అవకాశం లేదు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి లడ్డుని మేము చెప్పబలేదు, ప్రజలందరూ చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి లడ్డు మీ ప్రభుత్వంలో ఎలాంటి రుచికరంగా ఉందో, సువాసనతో ఉందో, లేకపోతే ఈరోజు ఎంత పవిత్రంగా ఉందో అనేది మేము చెప్పడం కాదు. ఆంధ్ర రాష్ట్రం మీ పార్టీలో ఉండేవాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామిని ఎవరైతే గౌరవిస్తారో, అభిమానిస్తారో, ఆయన పూజిస్తారో వాళ్ళు కూడా ఈరోజు చాలా బాగుంది, కొండపైన ఈరోజు అన్నీ కూడా చాలా సమర్థవంతంగా చాలా పవిత్రతతో జరుగుతున్నాయన్నది మీ పార్టీ వాళ్ళు చెప్పే మాట. కాబట్టి ఇవన్నిటిని జీర్ణించుకోలేక, వీటన్నిటిని కూడా మీరు యాక్సెప్ట్ చేయలేక, మీ తప్పుని క్షమించండి అని ఆ వెంకటేశ్వర స్వామి పాద శంతాలకు చేరి క్షమాపణ కోరకుండా మరి కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి అంబటి రాంబాబు గారిని వెంట చేసి ఆయన బండబూతులు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం ఏంటి? వెంకటేశ్వర స్వామి లడ్డుని పవిత్రతను పెంచేందుకు కృషి చేయడమా? అందువల్ల వాళ్ళ నాన్నని అడుగుతారు, వాళ్ళ అమ్మని అడుగుతారు, ఏ సాంప్రదాయాలను క్రియేట్ చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. మామూలుగా మీకు అశాంతి, అభద్రతతో పాలన సాగించడం మీ నైజం. తెలుగుదేశం పార్టీ శాంతి భద్రతలను పరిరక్షిస్తూ శాంతితో ముందుకు పోవాలి, రాష్ట్రం అభివృద్ధి వైపు పోవాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈ రాష్ట్రంలోనే ప్రపంచంలోనే అగ్రగామిగా తెలుగు వాళ్ళు ఉండాలన్న కష్టపడే ఒక ముఖ్యమంత్రి పట్ల మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీరు మిమ్మల్ని ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కూడా వైఎస్ఆర్సీపీ నాయకత్వం కూడా అంటే కింద స్థాయి నుంచి కూడా మీరు చేస్తున్నటువంటి తప్పులు మీ అధినేతకు తెలియజేయండి. మీ అధినేతకు తెలియజేసి ఆయన్ని మార్చేందుకు కృషి చేయండి. లేకపోతే భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో ఉనికి లేకుండా పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మీరు తెలుగుదేశం వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒకసారి గతంలో చూడండి, ఒక పెద్ద ఆమె తిరుమల లడ్డులో బాగలేదని ఒక చిన్న పోస్ట్ పెట్టిన దానికి ఆమెను అనేక స్టేషన్లో తీసుకుని పోయి ఇబ్బందులు. ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం పార్టీ రాజ్యాంగాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు రాష్ట్ర పాలన సాగిస్తున్నారు కాబట్టి మీ ఆటలు సాగలుగుతున్నాయి. అంతేగాని ఆ రోజు మీ ప్రభుత్వంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపించి ఏ ఒక్కరైనా మాట్లాడితే, ఏ ప్రెస్ మీట్ పెడితే వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారో ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. అలాంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో లేవు. మీరు స్వేచ్ఛగా తిరుగుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఫ్లెక్సీలు కోసేస్తామని ఒక అధికార పార్టీ పెట్టినటువంటి ఫ్లెక్సీలే కోసేస్తామన్న దౌర్జన్యంతో మీరు మాట్లాడుతున్నారంటే మీకు ఎంత స్వేచ్ఛ ఈ రాష్ట్రంలో ఇస్తుంది ప్రభుత్వం అని కూడా అర్థం చేసుకోవాలి. ఇది జగన్ ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టే మీ ఆటలు సాగుతున్నాయి. ఇది లా అండ్ ఆర్డర్ను కాపాడే పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం ఉంది కాబట్టి మీరు తిరగలుగుతున్నారు తప్ప మరొకటి విషయం కాదన్న విషయం తెలియజేసుకోవాలి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నా కార్యకర్తలు కూడా ఎంతో సమన్వయంతో, ఎంతో దూరదృష్టితో ఆలోచిస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా చేసినటువంటి తప్పుకి అంబటి రాంబాబు గారు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అతను ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పి, ఇప్పటికైనా మీరు ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాటం చేయండి. మా ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలసీలు ఏమైనా లోటుపాట్లు ఉంటే ఎత్తి చూపించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అంతేగాని ఈ అడ్డమైనటువంటి మాటల్ని, అడ్డమైనటువంటి విధానాన్ని అమలు పరచొద్దని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇంక భవిష్యత్తులో గాన ఇలాంటి చర్యలు కానీ చేపడితే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల యొక్క ఆవేశాన్ని, ఆవేదనని మీరు కూడా సవిచూడవలసినటువంటి పరిస్థితి ఎదురవుతాయని తెలియజేస్తున్నాను.